నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం. మూడు వారాల్లో మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రం ఈసీకి సుప్రీం ఆదేశం. శిక్ష పడిన వారిని పార్టీ పదవుల్లో ఉండరాదని చెబితే వారు తమ భార్యల ద్వారానో మరెవరి ద్వారానో రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులను ఊహించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేము తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోగా వ్యవస్థపై ప్రజలు మరింత విశ్వాసం కోల్పోతారు. మంచి ఆలోచన చేసింది supreme court. కానీ దాదాపు ఇప్పుడు అన్ని రాష్ట్రాలను పాలించేటోళ్ళు క్రిమినల్సే, అంటే క్రిమినల్ నేరాలు ఉన్నోళ్ళు. ఇప్పుడు revanth reddy గారు ఓటుకు నోటు కేసులో తెలంగాణ సమాజం అంతా ప్రపంచం అంతా చూస్తా అంటే దొరికిపోయిండు, వచ్చి సకా సీఎం సీట్లో కూర్చున్నాడు. ఆడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు గత ముప్పై సంవత్సరాలుగా స్టేలతోటి స్టే ఆర్డర్లతోటి కాలం గడుపుతున్నాడు. ఆయన మీద అనేక నేరాలు ఉన్నాయి. వాటితో పాటు గతంలో జగన్ ప్రభుత్వంలో కూడా ఐదు వందల కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ కోసం అక్రమంగా తన అకౌంట్లో వేసుకున్నాడని అదొక నేర ఆరోపణ, అది తేలలేదు. ఇక జగన్ గారి మీద కూడా ఇప్పుడు revanth reddy గారికి జైలు అనుభవం ఉన్నది, జగన్ గారికి జైలు అనుభవం ఉన్నది, చంద్రబాబు నాయుడికి జైలు అనుభవం ఉన్నది. ఇట్లా నువ్వు ఎక్కడ చూసినా జైల్లో పడ్డోళ్ళు, అవినీతి చేసినోళ్ళు, అక్రమాలు చేసినోళ్ళు, దందాలు చేసిన వాళ్ళే లీడర్లు అవుతాను. అంటే ప్రజలు కూడా మరి వాళ్ళని ఎందుకు యాక్సెప్ట్ చేస్తానో అర్థమవుతలేదు. కాబట్టి వీళ్ళాట నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం. మరి ఎలాంటి నేరం చేస్తే శాశ్వతంగా నిషేధిస్తారు? మర్డర్లు చేస్తేనా, లేకపోతే అత్యాచారాలు చేస్తేనా, లేకపోతే అవినీతి చేసినా కూడా తొలగిస్తారా? ఇప్పుడు అట్లా చూసుకుంటే అసలు revanth reddy గారిగా అనర్హుడు, ఓటు హక్కు కూడా కోల్పోతాడు. ఎందుకంటే ఓటును కొనడానికి పోయిండు, మళ్ళీ మామూలు కాదు, ఓ ఎమ్మెల్సీ ఓటును కొనడానికి పోయిండు. ఆ ప్రకారం చూస్తే ఇక్కడ revanth reddy గారు శాశ్వతంగా ఆయన కోల్పోతాడు, ఇటు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఏ ఏ వన్ revanth reddy గారు అయితే ఏ టూ చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరే కదా కొందామని చూసింది. ఇక మరి ఇది ఎప్పుడైతే ఇటువంటి చట్టాలు ఏందో కానీ మొత్తం అయితే ఈ లోపు దొంగలు ఉన్నదంతా దోడు ఊడ్చుకపోయేదాకా వస్తుంది. ఇది ఇటువంటి గట్టి చట్టం చేయాలి నిజంగానే. ఏదన్నా అవినీతి బరాబర్ రాజకీయ నాయకుల విషయంలో ప్రత్యేకంగా ఒక కోర్టునే నియమించాలి. అవినీతి నిరూపణ జరిగితే వాడు ఎంత అవినీతి జరి చేసిండో అంత కక్కియాలి. వాటితో పాటుగా వాడు శాశ్వతంగా ఎన్నికలకు దూరంగా ఉండేలా శిక్ష విధించాలి. దర్జాగా వంద కోట్లు ఖర్చు పెట్టుడు, ఆ వందకు ఇంకో వెయ్యి కోట్లు సంపాదించుకున్నాడు. ఇదే అవుతుంది కదా మన రాజకీయ నాయకుల పని. అవినీతి మొత్తం మన ఏమంటారు మన జీవితంలో ఒక భాగం అయిపోయింది.
టిఫిన్ చేసినట్టు, లంచ్ చేసినట్టు, డిన్నర్ చేసినట్టు, ఛాయ్ తాగినట్టు, ఇట్లా మన రోజువారీ జీవితంలో అవినీతి అనేది ఒక భాగం అయిపోయింది. దాన్ని ప్రజలు చాలా తేలిగ్గా తీసుకున్నారు. కాబట్టి ఇప్పుడు కనీసం న్యాయ వ్యవస్థలన్నా వీటిని చాలా తీవ్రంగా పరిగణించి దేశాభివృద్ధిలో పాలకులు ఎంత మంచోళ్ళు అయితే పాలన అంత మంచిగా ఉంటుంది, అభివృద్ధి అంత మంచిగా జరుగుతుంది. నాయకులే దొంగలైతే న్యాయస్థానాలను కూడా కొంటారు ఆఖరికి. మరి ఆ పరిస్థితి రాకముందే ఇప్పటికైనా చట్టాలు బలంగా చేయాలి.